హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం మనం ఆంధ్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ బార్డర్ ఇది. ఏడుగురాళ్లపల్లి గ్రామంలో మనకు ఈ గానుగలు ఉన్నాయి. ఆదివాసీలు వాళ్ళు వాళ్ళు సేకరించినటువంటి Ippa pappu జూన్ జూలైలో సేకరిస్తారు. సేకరించినటువంటి పప్పును ఆదివాసీలు ఇక్కడికి తీసుకొచ్చేసి ఇప్ప నూనె పట్టిస్తారు. వాళ్ళు వంటల్లో వాడుకోవడానికి, తలకు పెట్టుకోవడానికి కూడా ఇప్ప నూనె వాళ్ళు వాడుకుంటారు. ఇది ఇప్ప నూనెకు సంబంధించినటువంటి వీడియో. ఎస్, ప్రస్తుతం ఇప్ప నూనెకు సంబంధించినటువంటి మిల్లుల దగ్గర మనం ఉన్నాం. ఇప్ప నూనె ఇక్కడ ఫేమస్. మనం ఏడుగురాలపల్లికి సంబంధించి ఏడుగురాలపల్లిలో ఉన్నాం. ఏడుగురాలపల్లిలో ఇప్ప నూనె గానుగలు ఏడుగురాలపల్లిలో ఉన్నాయి. ఆ మాటకు వస్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పూర్తిగా ఛత్తీస్గఢ్, ఇటు తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా ఈ ప్రాంతంలో ఆదివాసీలు ఎక్కువ ఇప్పగింజలు సేకరిస్తారు. ఇప్పగింజల నుంచి పప్పు సేకరించి ఆ పప్పుని ఎండబెట్టి ఈ వర్షాకాలం టైంలో ఇట్లా గానుగల దగ్గరకు వస్తారనమాట. గానుగల దగ్గరకు వచ్చేసి ఇప్ప నూనెను పట్టిస్తా ఉన్నటువంటి ఈ క్రమాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. ఈ వర్షాకాలంలోనే ఎక్కువ వస్తుందా?
ఇప్పుడే సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఇప్పుడు ఇప్ప నూనె వాళ్ళు పట్టకపోకుండా మీకు అమ్ముతారా? కేజీ ఎంత ఉంటుంది?
ఏంటి నూనె అండి? వాళ్ళు పట్టుకుపోతారు, మనకు అమ్మరు.
వాళ్ళే పట్టపోతారా? మీ దగ్గర అమ్మేది లేదా? ఎంత ఉంటుంది ఇప్ప నూనె అసలు?
కేజీ రెండు వందలు.
రెండు వందలు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా ఇది?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాం.
ఇక్కడేనా మీది?
మాది ఇక్కడ కాదు, లాస్ట్.
మీ పేరు?
రాజా.
రాజా గారు. సార్, ఎన్ని గానుగలు ఉన్నాయి మీకు?
రెండు ఉన్నాయండి.
అంటే ఆదివాసీలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు మీ దగ్గర?
చుట్టుపక్కల గ్రామాలు మొత్తం ఛత్తీస్గఢ్ నుంచి అవి.
వస్తారు. ఓకే. అంటే కేజీకి ఎంత వస్తుందండి నూనె అసలు? అది నాలుగు వందలు.
నాలుగు వందల గ్రాములు వస్తుంది.
కేజీ పప్పు తీసుకొస్తే నాలుగు వందల గ్రాములు వస్తుంది. ఓకే. అంటే ఇప్పుడు కేజీ బహిరంగ మార్కెట్లో ఎంత ఉంది నూనె? అది
కేజీ రెండు వందలండి.
రెండు వందలు ఉంది. ఇక పప్పు ఏమన్నా అమ్ముతారా వాళ్ళు?
అమ్ముతారు.
పప్పు కూడా అమ్ముతారు. మీరు ఏమన్నా కొనుగోలు చేసి అట్లా పడతారా?
లేదు లేదు,
పట్టరు. ఓకే. ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరికి కేజీ పప్పు అంటే ఒక పది కేజీలు పట్టుకొచ్చారనుకోండి, కట్టినందుకు మీరు ఎంత తీసుకుంటారు వాళ్ళ దగ్గర ఛార్జ్?
నాలుగు కేజీలు వచ్చింది. అరవై అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఓకే. అంటే ఇప్పుడు ఆ పట్టిన తర్వాత చెక్క వస్తుంది కదా, ఆ చెక్కను ఏం చేస్తారు?
వెళ్ళిపోతుందండి రాయపూరు.
రాయపూర్ వెళ్ళిపోద్దా? ఏమో ఏం చేస్తారు దాంతో?
అది తెలియదండి.
అంతేనా? కేరళ పోతే మనకి కేరళలో కొబ్బరి నూనె ఎంత ఫేమస్, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇప్ప నూనె చాలా ఫేమస్. ఇది మన భయ మైదాన ప్రాంతంలోనైతేనేమో దాన్ని మనం పూజ పూజకు వాడుకునేటువంటి పద్ధతి ఉంది. కానీ ఈ మధ్యలో ఇప్ప నూనెకు సంబంధించిన దాంట్లో ఎక్కువ కొవ్వులు కానీ లేదనుకుంటే ఇతర విటమిన్స్కి సంబంధించినవి చాలా ఉన్నాయని చెప్పేసి బయట ప్రచారం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఇప్ప నూనె మీద బాహ్య ప్రపంచంలో కూడా చాలా ఆసక్తి పెరిగింది. మొత్తం మీద మనం చూస్తే ఇప్ప నూనెకు ఉన్నటువంటి క్రేజు అంతా ఇంత కాదు. మనం ఏడురాలపల్లి ప్రజెంట్ సంతలో ఉన్నాం. ఏడురాలపల్లి సంతలో మనం ఒక ఆదివాసీ అక్క అవుతుంది. ఏం పేరు అక్క మీ పేరు? బాతకేళ్ళ బాత కదా, నాగమ్మ.
నాగమ్మ.
ఎస్ నాగమ్మ, ఏ ఊరు నుంచి వచ్చారు?
చాట్లంక నుంచి.
తాట్లంక నుంచి వచ్చినటువంటి అక్క ఉంది. ఎన్ని కేజీలు పట్టుకొచ్చారు అక్క మీరు?
ముప్పై కేజీలు తెచ్చాం.
ముప్పై కేజీలు తెచ్చారా? ఇది ఎప్పుడు ఎప్పుడు వీటన్నిటిని కాయలు ఏరుతారు మీరు? ఏ టైంలో ఏరుతారు?
పొద్దునే వెళ్తా.
పొద్దునే అంటే మన నెల ముందు ఏరుతారు అవన్నీ?
ఆ,
నెల ముందు ఏరి పప్పు కొడతారు.
ఆ.
పప్పు కొట్టి ఎండపోసి పట్టుకొస్తారా? ఇప్పుడు ఆ డబ్బా ఉందనుకో, ఆ డబ్బా నూనె ఎంత వస్తుంది అక్క? ఎన్ని కేజీలు ఆ డబ్బాకి
ఏమో తెలీదు.
అక్క?
మూడు సీసాలు నాలుగు సీసాలు.
ఓకే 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 మనకి ఒక పదహారు కేజీల ఐరన్ డబ్బా ఉంది. పదహారు కేజీల ఐరన్ డబ్బాకి ఇక్కడ అంటే కొలతలు కూడా లేవు. కేవలం ఒక నాలుగు సీసాల నుంచి మూడు సీసాల మధ్యలో వస్తుంది అనేది మనకు ఆదివాసీ అక్కలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మనం ఏడురాలపల్లి సంతలో ఉన్నాం. ఈ నీట్గా ఉన్నాయి కదా, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఓకే, వస్తుందా? ఎస్. అంటే ఇప్ప పప్పులో కూడా రకాలు ఉన్నాయి, మనకు అర్థం కాదులే కానీ ఇవి చాలా నీట్గా ఉన్నాయి ఉండడానికి. ఏ వన్ గ్రేడ్గా వచ్చింది ఇది, సూపర్ ఉంది ఇది. ఇప్ప ఇప్పకు సంబంధించినటువంటి పప్పు ఇది. ఆరబెట్టినప్పటికీ కూడా కలర్ఫుల్గా ఉన్నది ఇది. ఇక్కడ ఉన్నటువంటిది మనకి తడిసిన పప్పు అనుకుంటే బహుశా నలుపు ఉంది, తెలుపు ఉంది, ఎరుపు ఉంది, రకరకాలు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అందుకే అంటే ప్రతి దాంట్లో కూడా క్వాలిటీ ఉన్నట్టు ఇప్ప పప్పులో కూడా మనకి క్వాలిటీ కనపడతా ఉంది. ఆదివాసీలు తీసుకొచ్చేటువంటి సేకరించేటువంటి పప్పులో తడిసిన లేకుంటే ముక్కిపోయినటువంటి పప్పు కూడా ఈ రకంగా మనకు కనపడతా ఉంది. ఒరిజినల్గా అంటే వాళ్ళు పూర్తిగా ఎండబెట్టినటువంటి పప్పు అయితేనేమో ఇంత నీట్గా కనపడతా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కుంటండి.
కుంటే. ఓకే. ఎట్లా పప్పు ఎట్లా?
ఇది డైలీ మార్కెట్ సార్ ఇది.
డైలీ మార్కెట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు మార్కెట్, ఈరోజు మార్కెట్
మండి మండి మార్కెట్. ఈరోజు మార్కెట్ మూడు వేల నుంచి మూడు వేల రెండు వందలు ఉంది.
కేజీ ము ముప్పై రూపాయలు, ముప్పై రెండు రూపాయలు.
ముప్పై నుంచి ముప్పై రెండు రూపాయలు.
ఇప్పుడు మంచిగా ఉంది కదా, దీనికి ఏమైనా రేట్ ఎక్కువ ఉందా?
అది ఎంత అండి, లాట్ ఆఫ్ లేదు కదా, ఇది కొంచెం ఉంది కాబట్టి పక్కన పెట్టాం.
కొంచెం ఉంది.
మా ఊళ్ళో ఎవరన్నా పూజకి నూనె కావాలంటే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు.
ఆహా, పూసి అవును అవును, క్వాలిటీ ఉంది కాబట్టి ఇట్లా. ఏదైనా ఇప్పుడు మనకి కేజీ ముప్పై ముప్పై ఐదు రూపాయలు మార్కెట్ కూడా అంటే రోజు మారుతూ ఉంటుందట ఇది డైలీ, అండ్ చెప్పలేము ఇది మార్కెట్ మండి.
డైలీ మండి అండి, మండి మండి
మీ పేరండి?
శ్రీను.
శ్రీను గారు. ఎస్, మనకు శ్రీను గారు ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుంట నుంచి అయితే ఇక్కడ వచ్చేసి ఏడాలపల్లిలో ఇప్ప పప్పు ఇప్ప పప్పు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడు మీకు ఇదే పనిగా
ఆ! సంవత్సరం పొడుగుతుంది.
అంటే ఇప్ప ఇప్ప పూలు కూడా కొనుగోలు చేస్తారా?
ఇప్ప పువ్వు ఆ! కొనుగోలు.
Ippa puvvu, Ippa pappu రెండు కొనుగోలు చేస్తారు.
ఏ పప్పు.
అంటే ఒక్క సంతలో ఇప్పుడు మనకి ఈరోజు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ దగ్గర? పప్పు ఎంత కొనుగోలు చేస్తారు మీరు?
ఇదిగోండి ఇయ్యే అండి, ఇంకేమి లేవు.
అంతే.
ఒక four hundred kgs, five hundred kgs.
అంటే రెండు నాలుగైదు క్వింటాల వరకు ఏడురాలపల్లి సంతలో వీళ్ళు కొనుగోలు చేస్తారు. కుంట సంతకైతే ఎక్కువ వస్తాయా?
కుంట సంతకి ఎక్కువ వస్తది. అది సెంటర్ కదండి, పెద్ద సంత అది.
కుంట సంతకే సెంటర్. అవును అవును,
ఇది మీకు ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్ల తర్వాత ఛత్తీస్గఢ్ బార్డర్ ఉంది.
వాడరు.
ఇది వరకు వచ్చేది, ఇప్పుడు అంతా రూట్స్ పడిపోయిన తర్వాత కుంట వస్తుంది.
కుంట వస్తూ ఉన్నారు.
ఉమ్.
ఓకే ఓకే. ఇది మనం ఆదివాసీలు సేకరించినటువంటి ఇప్ప పప్పుకు సంబంధించింది మార్కెట్ నడుస్తూ ఉంది.
ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి మార్కెట్ నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇప్ప నూనె పట్టించిన తర్వాత ఈ పిప్పు ఉంటుంది కదా, చెక్క, అది ఎటు పోతుందండి?
ఆ, అవును సార్. అది ఇదంతా హైదరాబాదు సీడోళ్ళే కొంటారండి, ఆయిల్ వాళ్ళు.
సీడోళ్ళే, ఆయిల్ సీడోళ్ళు. ఓకే
అది ఏ సబ్బులకో దేనికో ఉపయోగిస్తారు బహుశా, కలర్కి.
ఓకే, ఆ పిప్పినంతా కూడా. ఎస్ చూడండి, అంటే ఈ ఇప్ప నూనె నుంచి వచ్చినటువంటి పప్పు అంటే ఏదైతే పిండి, అదే అదే ఆర్గానిక్ అంటే ఈయన గారు చెప్పింది అయితేనేమో కొంత మనకు సబ్బులు తయారీ కావచ్చు, లేకపోతే అట్లా ఉన్నదని అంటున్నారు.
అంత మనకు ఐడియా లేదు, వాళ్ళని కనుక్కొని చూడాలి. మాకు ఒక అవగాహన అది.
దీంట్లో కూడా నిజం ఉంది. అట్లనే మనకు ఆర్గానిక్ వ్యవసాయంలో కూడా ఈ ప్రోడక్ట్ ఉపయోగపడుతుంది అనేటువంటిది ఇంకా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేశారు. చూడండి ఎన్ని మిల్లులు ఉన్నాయో. ఎన్ని మిల్లులు ఉన్నా ఇక్కడ ఆయిల్ ఇంజన్ మీద నడిచేటువంటి మిల్లులే తప్ప కరెంటు తోటి నడిచేటువంటి మిల్లులు కావు. ఇవి కూడా రియల్గా అంటే బయట ప్రాంతాల్లో అంతా కూడా కరెంటు మీద నడిచేటువంటివి చూసాం, కానీ ఇక్కడ ఒక్క ఆయిల్ ఇంజన్ మీద మూడు రకాలు నాలుగు రకాల మిల్లులు నడుస్తూ ఉన్నాయి. ఇదైతే రైస్ మిల్ అనమాట. ఇది మనకి రైస్ ఊక కాబడతా ఉంది. ఇది పిండి మిల్లు. ఇక్కడ ఇంకొకటి కారం మిల్లు ఉంది. ఇది కారం మిల్లు. ఆల్రెడీ అక్కడ పిండి నడుస్తూనే ఉంది ఇక్కడ. ఇది కారం మిల్లు, ఇందులో కారం ఆడతారు. ఇది కారానికి సంబంధించినటువంటి మిల్లు అనమాట. ఇగో ఇక్కడ పిండి మిల్లు, దాని పక్కనే గానుగా. అంటే ఒకటే దగ్గర మనకు నాలుగు ఐదు రకాలటువంటి మిల్లులు ఉన్నాయి. ఆయిల్ ఇంజన్ మీదనే నడుస్తూ ఉన్నాయి ఈ మిల్లులన్నీ కూడా. ఇట్లా ఆదివాసీలు చూడండి, ఆదివాసీలు ఇట్లా వచ్చేసి పప్పు పట్టుకొచ్చేవాళ్ళు, మిర్చి పట్టుకొచ్చేవాళ్ళు, బియ్యాన్ని పిండిగా మలచడానికి పట్టుకొచ్చేవాళ్ళు, ఈ రకంగా పట్టుకొచ్చేసి ఇక్కడే వాళ్ళు పని పూర్తి చేసుకొని మళ్ళీ సంతకు పోయి సరుకులు తీసుకొని వెళ్ళిపోతారు అనమాట.
Be Matilda.
ఏ ఊరు మీది?
నందిగాం.
నందిగా. ఏం పట్టుకొచ్చినావు ఇక్కడికి? ఏం పట్టుకొచ్చినావు?
పొరభూమికి పొరభూమికి
బా బాతా బాతత్తినిగా
వీరభద్ర
గారబద్ద. ఓకే, నందిగామ నుంచి వచ్చావు. నందిగామ అంటే ఎక్కడ?
అయ్యో నందిగాం లోపల ఇది శనగపాలెం.
శనగపాలెం నుంచి వచ్చావు. ఎన్ని కేజీలు పట్టుకొచ్చినావు ఇప్ప నూనె? ఇప్ప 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 గారబద్ద బెచ్చ కేజీ తత్తిన్
డెబ్బై కేజీ, యాభై కేజీ, యాభై కేజీ.
డెబ్బై యాభై కేజీ. బెచ్చ మంది వత్తిరిగా ఇరువురా.
ఇరుమే
బాతకి తినద్దు గార నూనె బాత బాత కామ్తా కామ్ కీతాద్దు.
మియా తినరా మా మాతే తింటాం.
అవునా? కూర వండుతారా? కూర వండుతారా? కూర అన్ని కూరలు దాంతోటే వండుతారా?
అదే అదే
పెద్ద సంవత్సరం రోజులు ఉంటుందా అది?
సంవత్సరం
బేల తాసి తీరద్దు.
టీమ్ టీమ్ టీమ్
ఓకే, టిన్నులు పెడతారు. నీ పెద్ద
మాడినాక.
మడివి నాగాన్. Okay okay okay. అంటే ఒక ఆటోలో ఎంతమంది వచ్చారు మీరు?
ఎంతో మంది వచ్చాం, పది ప- పదకొండు మంది వచ్చాం.
పదకొండు మంది వచ్చారా? అందరూ కూడా ఇప్ప గింజలే పట్టుకొచ్చారా? ఇప్పుడు ఇప్ప గింజలు పట్టారనుకో ఎంత డబ్బులు తీసుకుంటారు?
తీసుకుంటారు. ఎన్ని కేజీలు కేజీ లెక్క తీసుకుంటారు.
కేజీకి ఎంత?
ఆరు రూపాయలు.
కేజీకి ఆరు రూపాయలు. ఎస్, ఇది ఇప్ప నూనె గానుగా. ఇప్ప నూనె గానుగా చూడండి ఎంత కలర్గా ఉందో ఇప్ప నూనె, అద్భుతంగా ఉంది. ఆదివాసీలు సేకరించినటువంటి Ippa pappu నుంచి ఈ ఇప్ప నూనె తీస్తారు. సాధారణంగా మన దగ్గర ఇప్ప నూనె దేనికి ఉపయోగపడుతుంది అంటే దీపారాధనలో లేకపోతే పూజల్లో మాత్రమే మనం ఇప్ప నూనెను వాడుతూ ఉన్నాం. కానీ ఆదివాసీలు వాళ్ళ ఆహారం అంటే కూరలు వండుకోవడానికి, తర్వాత నెత్తికి కూడా అంటే జుట్టుకు కూడా వాళ్ళు ఇదే నూనెను వాడేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి ఆదివాసీలు. ఇది మన ఛత్తీస్గఢ్ ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఏడురాళ్ళపల్లి సంతలో ఉన్నాం. ఏడురాళ్ళపల్లిలో మనకి ఇప్ప నూనెకు సంబంధించినటువంటి చిన్నపాటి పరిశ్రమలే ఉన్నాయి ఇక్కడ.
చూడొచ్చు మనం ఎంత గానుగలలో ఇప్ప నూనె ఎట్లా వస్తూ ఉందో అనేటువంటిది మనకి క్లియర్గా కనబడతా ఉంది. ఇట్లా వచ్చిన తర్వాత చెక్క అంతా కూడా మళ్ళీ వాళ్ళు కూడా దాన్ని కూడా అమ్మేటువంటి పద్ధతి అయితే ఉందట. ఇది ఇప్ప నూనెకు సంబంధించినటువంటి గానుగాడుతా ఉన్నటువంటి పరిస్థితిని అయితే మనం చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆదివాసీ జీవన విధానంలో ఇప్ప నూనె తయారీ విధానం. ఆదివాసీలు అడవికెళ్ళి ఇప్ప గింజలు ఎరకొచ్చి ఇప్ప పప్పును కొట్టి ఆరబెట్టి ఇట్లా మిల్లుల దగ్గరికి తీసుకొచ్చి నూనె పట్టించి గానుగాడేటువంటి పద్ధతిని చూపించడం జరిగింది. ఇది ఆదివాసీలు ముఖ్యంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఎక్కువగా ఆహారంగా తీసుకునేటువంటి ఇప్ప నూనె, అట్లనే తలకు చమురుగా పెట్టుకునేటువంటి ఇప్ప నూనెకు సంబంధించిన వీడియో మీరు చూశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.